అనగనగా ఒక పెద్ద అరణ్యంలో ఒక పులి ఉండేది. కాని దానికి వయసు తాగిపోయింది. అది ముసలిదైపోయింది. దాని గోర్లు, పళ్ళు బలహీనపడ్డాయి. వేటాడడం ఇక అంత సులభం కాదు. ఒకరోజు నది ఒడ్డున తిరుగుతూ పులి మెరిసే ఒక్క వస్తువును చూసింది. అది ఇసుకలో పడి ఉన్న ఒక్క బంగారు గాజు. ఆ గాజును ఆశ్చర్యంగా చూస్తున్న పులి దగ్గరలోని ఒక చెట్టు కింద కూర్చున్న మనిషిని గమనించింది. అతన్ని చూసి పులి నోరూరింది. కాని దగ్గరకు వెళ్ళితే పారిపోతాడేమోనని భయపడింది. పులి గట్టిగా పిలిచింది, నీకు ఈ గాజు కావాలా? దగ్గరికి రా, నీకు ఇస్తాను. మనిషి పులిని చూసి భయపడ్డాడు, వెనకడుగు వేశాడు. పులి చెప్పింది, నన్ను చూడు, నేను ముసలిపడ్డాను, బలహీనమయ్యాను. నేను నీకు ఏమీ చేయగలను? నువ్వు బలవంతుడివి, నన్నెందుకు భయపడుతున్నావు? ఈ మాటలు విని మనిషి దురాశతో మైమరచి గాజు కోసం ముందుకు అడుగు వేశాడు. దురాశలో కళ్ళమూసుకుపోయిన మనిషి దగ్గరికి రాగానే ఒక్కసారిగా పులి దూకి అతన్ని చంపేసింది. తన ఆకలిని తీర్చుకుంది.
ఈ కథలో నీతి: దురాశ దుఃఖానికి చేటు.